హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లుని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ evening snacks అండి. చాలా బాగుంటాయి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, గుల్ల గుల్లగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇవైతే 1 మంత్ దాకా స్టోరేజ్ ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఈజీగా నచ్చుతుంది. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను నేను. ఇక్కడ ఒక కప్పుకు వచ్చేసి ఒక 3 చపాతీ టైప్ వస్తుంది, అలా తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వాము, ఎందుకంటే మనం పిల్లలకి ఇస్తాం కాబట్టి కడుపు నొప్పి అలా లేకుండా ఉండడానికి కోసం కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసుకున్నాం అనుకో, పిల్లలకి ఎన్ని తిన్నా స్టమక్ పెయిన్ అనేది రాదు. అలాగే అజీర్ణి కూడా బాగుంటుంది, డైజెషన్కి బాగా ఫ్రీగా ఉంటుంది, ఈజీగా అరుగుతుంది మొత్తానికి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం నువ్వులు, కొంచెం కాదు ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు ఎక్కువ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకున్నాక మనం చపాతీ పిండి అయితే ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. ఇక్కడ వచ్చేసి చపాతీ అంతా కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఎందుకంటే మనం చపాతీ అంతా లూజ్గా తడుపుకున్నాం అనుకో ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగానే తడుపుకోవాలి. చూసారు కదా, మనం ఏలు పెడితే కానీ లోపలికి పోదు. అలాగా కొంచెం గట్టిగానే తడుపుకొని చపాతీలు ఉండలా చేసేసుకొని ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇచ్చాక నెక్స్ట్ అయితే నాకు ఇక్కడ 3 చపాతీలు అయ్యాయి. అలా చేసేసుకొని నేను చపాతీలాగా తిక్కేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. నువ్వులు వేసాం కదా, దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అందుకు నువ్వులు ఎక్కువ వేసుకున్నాం అనుకో, పిల్లలు తినని వాళ్ళు కూడా ఇలాగ ఈజీగా తినేస్తారు నువ్వులు. కానీ వాము జీలకర్ర వేసాం కాబట్టి మనకి డైజెషన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎన్ని తిన్నా పిల్లలే కాదు పెద్దవాళ్ళు ఎన్ని తిన్నా కానీ గ్యాస్ అనేటివి పట్టవు. శనగపిండి బజ్జీల కంటే ఇవి ఇలాంటివి అయితే బెటర్ అనిపిస్తుంది. ఈవినింగ్ snacks కి అయితే చాలా బాగుంటాయి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో snacks బాక్స్ పెట్టిస్తుంటాం, అలాంటప్పుడు కూడా ఇవి ఈజీగా తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనే snacks కంటే ఇలాగ ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసే snacks అయితే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. డీప్ ఫ్రై అయిన ఒకటే కాకుండా చాలా హెల్దీగా ఉంటుంది. అందుకు మన ఆయిల్తోనే వేయించుకుంటాం కాబట్టి టేస్టీగానే ఉంటాయి. నేను ఇక్కడ వచ్చేసి చపాతీలాగా చేసేసుకొని మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ ఇచ్చేసుకోవచ్చు. నేనైతే ఇటు కొంచెం డైమండ్ షేప్ ఇచ్చుకున్నాను. ఇలాగా మీకు ఏ షేప్ కావాలనుకుంటే, రౌండ్గా కావాలనుకుంటే ఒక గిలాస కానీ ఒక చిన్న మూత కానీ తీసేసుకొని అలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. నేను ఈ షేప్ కావాలి కాబట్టి నేను నాకు నచ్చిన షేప్లో నేను తీసేసుకున్నాను. ఇంతేనండి. వీటన్నింటిని తీసాక ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసేసుకున్నా మనం కాలినాక ఈవెన్గా నెక్స్ట్ అవన్నీ విడిపోతాయి. చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కడాయి గ్యాస్ మీద పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి, మరి థిక్ బ్రౌన్ కలర్లోకి కాదు, కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఈజీగా ఈవినింగ్ స్నాక్స్కి ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, నువ్వులు కూడా చాలా బాగా కనపడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కొంచెం ఉప్పు కారం, పెద్దవాళ్ళు తినేటట్టయితే కొంచెం కారం వేసుకోలేదు కాబట్టి కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఉప్పు కారం చిలకరించుకుంటే వేడి వేడి దాని మీద సరిపోతుంది, అతుక్కుంటుంది కారం వచ్చేసి. ఇంతేనండి వాళ్ళ రెసిపీ అయితే. మరొక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.